Welcome to RL13 news. పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత. మట్టి వినాయక విగ్రహాన్ని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం. పర్యావరణాన్ని రక్షించడానికి ఈ వినాయక చవితికి ప్రతి ఒక్కరూ మట్టి వినాయక ప్రతిమలను పూజించాలని GAR చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ అప్పల్ రెడ్డి అన్నారు. ఈ మేరకు 75వ వార్డు పెదగంట్యాడ నీలపు వీధి వారి నివాసం వద్ద GAR చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు గొందేసి అప్పల్రెడ్డి, శ్రీమతి శ్రీదేవి ఆధ్వర్యంలో 1000 మట్టి వినాయక ప్రతిమలను వారి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ముందుగా భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం పర్యావరణాన్ని రక్షించాలంటే ప్రతి ఒక్కరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను విడిచి పవిత్రమైన వినాయక మట్టి విగ్రహాలను పూజించాలన్నారు. కాగితం గుడ్డ, గోనె సంచులను మాత్రమే ఉపయోగించాలని అన్నారు. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను ఉపయోగించడం వల్ల వాటిని వివిధ నదులు, సముద్రాల్లో నిమజ్జనం చేయడం వల్ల అటు పర్యావరణానికి, ఇటు మత్స్య సంపదకు తీవ్ర అన్యాయం చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గొందేసి దేవి ప్రసాద్ రెడ్డి, గొందేసి ప్రకాష్ రెడ్డి, గౌతమ్ రెడ్డి, పృథ్వీ కృష్ణారెడ్డి, చందన సిస్టర్స్, దేవి ప్రసాద్ రెడ్డి, అప్పలరాజు, గొందేసి రామకృష్ణ తదితర గ్రామ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
ఈ వినాయక చవితి మహోత్సవం అనేది మట్టి విగ్రహాలు పంచడం ద్వారా ఇదవుతుంది. మట్టి విగ్రహాలు పూజించడం వలన పర్యావరణానికి పరిరక్షణ కలుగుతుందని, మట్టి విగ్రహాలు పూజించితే ఎలాంటి దృక్పథాలు లేకుండా ఆరోగ్యంగా అన్ని కలుషితం అనేది లేకుండా ఉంటుందని ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాము. మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ వేరు వేరు కార్యక్రమాలు కూడా ఈ ట్రస్ట్ ద్వారా మా GAR చారిటబుల్ ట్రస్ట్ స్థాపించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వేరు వేరుగా చాలా కార్యక్రమాలు జరుపుతూ వస్తున్నాము. 5 సంవత్సరాలుగా ఈ యొక్క విగ్రహాలని పంచడం అనేది జరుగుతుంది. ఈ ఇంకా అన్ని రకరకాల కార్యక్రమాల ద్వారా వేరే ఏమైనా ఉపద్రవాలు జరిగినప్పుడు వాళ్ళకు కూడా సహాయక కార్యక్రమాలు అందించడంలో కానీ అన్నిటిలోనూ మేము పాల్గొంటున్నాము. ఈ యొక్క ఈ కార్యక్రమానికి మీరు అందరూ ఇచ్చేసేందుకు చాలా సంతోషంగా ఉంది. అందరూ వినాయకుడిని పూజించాలని, ఎలాంటి విఘ్నాలు జరగకుండా వినాయక పూజ అందరూ ప్రతి ఒక్కరు జరుపుకోవాలని ఆశిస్తున్నాము.
వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే మట్టి విగ్రహంలో పూజ చేయాలి, పర్యావరణ గురించిన మట్టి విగ్రహాలు పూజ చేయాలి అందరూ కూడా. మేమేనా వాసి.